భగవద్గీతా వందనము భగవత్ వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. భగవద్గీతా వందనము భగవత్ వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. కురుక్షేత్రమున అర్జునుడు యుద్ధము చేయను చేయనని అస్త్రశస్త్రములు విడనాడే విషాదములతో విలపించే. కురుక్షేత్రమున అర్జునుడు యుద్ధము చేయను చేయనని అస్త్రశస్త్రములు విడనాడే విషాదములతో విలపించే. భగవద్గీత వందనము భగవద్వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. అంతట నేర్చెను పరమాత్మ గీతా బోధన చేయుటకు రణరంగమున గిరిధారి సమరంగమున సరిదారి. అంతట నేర్చెను పరమాత్మ గీతా బోధన చేయుటకు రణరంగమున గిరిధారి సమరంగమున సరిదారి. భగవద్గీతా వందనము భగవద్వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. కర్త కర్మ క్రియ నేనే నిమిత్త మాత్రము నీవేలే చేసేదంతయు నేనేలే అని పలికెనులే పరమాత్మ. కర్త కర్మ క్రియ నేనే నిమిత్త మాత్రము నీవేలే చేసేదంతయు నేనేలే అని పలికెనులే పరమాత్మ. భగవద్గీత వందనము భగవద్వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. కర్మయోగము వినిపించే జ్ఞానయోగము చూపించే భక్తి యోగము చేయించే ఆత్మయోగము అందించే. కర్మయోగము వినిపించే జ్ఞానయోగము చూపించే భక్తి యోగము చేయించే ఆత్మయోగము అందించే. భగవద్గీత వందనము భగవద్వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము.
పంచవేదము ఈ గీత ముక్తి మార్గము ఈ గీత పాపమునంతయు తొలగించు పుణ్యములందరికందించు. పంచవేదము ఈ గీత ముక్తి మార్గము ఈ గీత పాపమునంతయు తొలగించు పుణ్యములందరికందించు. భగవద్గీత వందనము భగవత్ వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. అష్టాదశ అధ్యాయములు వినిన అర్జునుడు లేచెనుగా యుద్ధము చేయగ నిశ్చితుడై విజయాన్ని సాధించెనుగా. అష్టాదశాధ్యాయములు వినిన అర్జునుడు లేచెనుగా యుద్ధము చేయగ నిశ్చితుడై విజయాన్ని సాధించెనుగా. భగవద్గీత వందనము భగవత్ వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. జగతికి ప్రగతిని చూపగను పలికెను భగవద్గీతాలో భవసాగరమును దాటుటకై గీతాగానము చేయుదము. జగతికి ప్రగతిని చూపగను పలికెను భగవద్గీతాలో భవసాగరమును దాటుటకై గీతాగానము చేయుదము. భగవద్గీతా వందనము భగవద్వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. సర్వ ఉపనిషత్ ఈ గీత సర్వశాస్త్రము ఈ గీత సర్వతీర్థము ఈ గీత స్వర్గధామము ఈ గీత. సర్వ ఉపనిషత్ ఈ గీత సర్వశాస్త్రము ఈ గీత సర్వతీర్థము ఈ గీత స్వర్గధామము ఈ గీత. భగవద్గీత వందనము భగవద్వర్షిణి వందనము గీతామాత వందనము శ్రీకృష్ణునికి వందనము. ఆత్మజ్ఞానము కలుగునులే నిత్య శ్లోకము వదులునులే గీతాగానము చేసినచో వైకుంఠము ప్రార్థించునుగా. ఆత్మజ్ఞానము కలుగునులే నిత్యాశోకము వదులునులే గీతాగానము చేసినచో వైకుంఠము ప్రాప్తించునుగా.
ఆత్మజ్ఞానము కలుగునులే, నిత్యాశోకము వదులునులే. గీతాగానము చేసినచో వైకుంఠము ప్రాప్తించునుగా. భగవద్గీత వందనము, భగవద్వర్షిణి వందనము, గీతామాత వందనము, శ్రీకృష్ణునికి వందనము. గీతామాత తల్లి కదా, ప్రతి ఒక్కరి ధరి చేరు కదా. మూటను కట్టి పెట్టకుము, మృతదేహముకై పాడకుము. గీతామాత తల్లి కదా, ప్రతి ఒక్కరి ధరి చేరు కదా. మూటను కట్టి పెట్టకుము, మృతదేహముకై పాడకుము. భగవద్గీత వందనము, భగవద్వర్షిణి వందనము, గీతామాత వందనము, శ్రీకృష్ణునికి వందనము. భగవద్గీత వందనము, భగవద్వర్షిణి వందనము, గీతామాత వందనము, శ్రీకృష్ణునికి వందనము, శ్రీకృష్ణునికి వందనము, శ్రీకృష్ణునికి వందనము.